Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ రమేష్ రెడ్డి. ఎప్పటిలాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే మనకి ఇది ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు, గవర్నమెంట్ పర్మనెంట్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్. ఇది junior assistant notification. Inter pass అయితే సరిపోతుంది, ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. మనకు జీతం చూసుకున్నట్లయితే నలభై వేలు స్టార్టింగ్ అనేది ఉంది. అనుభవం అనేది అవసరం లేదు. ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ సంబంధించి పూర్తి వివరాలు అనేది వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకు జూనియర్ అడ్మినిస్ట్రేటివ్ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి ట్వెల్త్ క్లాస్ పాస్ అయితే సరిపోతుంది. ఇంటర్మీడియట్ పాస్ కావాలి, ఎటువంటి ఎక్స్పీరియన్స్ అనేది అవసరం లేదు. కాకపోతే టైపింగ్ స్పీడ్ అనేది ఉండాలి. దానికి సంబంధించి మనకు pay scale level nineteen thousand nine hundred అని ఉంది. అయితే వీటికి సంబంధించి పిఆర్సీ పెరిగినా లేకపోతే ఇప్పుడున్న అన్ని అమెండ్మెంట్, అన్ని అలవెన్సెస్ అన్నీ కలిపితే దాదాపుగా నలభై వేల వరకు శాలరీ అనేది వస్తుంది. ఆ ఏజ్ లిమిట్ వచ్చేసి అప్ టు థర్టీ ఇయర్స్ అనేది క్లియర్గా మెన్షన్ చేశారు. వీటికి సంబంధించి మనం ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. వీటితో పాటుగా మనకు వివిధ రకాల ఉద్యోగాలు కూడా ఉన్నాయి. వాటికి సంబంధించి చూసుకుంటే ఫార్మసిస్ట్ ఉద్యోగాలు ఉన్నాయి, రెస్పిరేటరీ ల్యాబొరేటరీ టెక్నీషియన్, స్టెనోగ్రాఫర్ ఉద్యోగాలు ఉన్నాయి. ఇంటర్మీడియట్ పాస్ కావాల్సి ఉంటుంది. స్కిల్ టెస్ట్ నామ్స్ ఉంటాయి. సో డిక్టేషను, ట్రాన్స్క్రిప్షన్ వాటికి సంబంధించి ఉంటుంది. వీళ్ళకి ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయల శాలరీ ఉంటుంది. సో కార్డియాక్ టెక్నీషియన్ దానికి సంబంధించి కూడా ఇచ్చారు. సో అయితే కేటగిరీ వైజ్గా మనకు ఎంత క్వాలిఫికేషన్ అనేది ఇచ్చినట్లయితే అన్రిజర్వ్డ్కి అయితే యాభై percentage fifty percent minimum eligibility ఉంది. అన్రిజర్వ్డ్ ఈడబ్ల్యూఎస్, పీడబ్ల్యూడి వాళ్ళకు ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వాళ్ళకి ఫార్టీ పర్సెంట్ ఉండాల్సి ఉంటుంది. సో వీటికి సంబంధించి ఇచ్చారు. ఏజ్ రిలాక్సేషన్ కేటగిరీ వైజ్గా ఉంటుంది. సో వీటిలో group A, group B, group C ఉద్యోగాలకు సంబంధించి మనకి ఇందులో గ్రూప్ బి, గ్రూప్ సి ఉద్యోగాల నోటిఫికేషన్ ఉంది. Notification Jawaharlal Institute of Post Graduate Medical Education and Research JIPMER నుంచి విడుదలైన నోటిఫికేషన్. దీనిలో మనకు B and C, group B, group C ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేశారు. సో వీటి లోపల మనకు ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవడానికి nineteen seven twenty twenty four నుంచి స్టార్ట్ అయింది అప్లికేషన్ అనేది. Nineteen eight twenty twenty four August పంతొమ్మిది అనేది చివరి తేదీగా ఉంది. మనకు పద్నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నాడు ఎగ్జామ్ ఉంటుంది. సో దానికి సంబంధించి ఇచ్చారు. అయితే ఖాళీలు అవి చూసుకుంటే మనకు గ్రూప్ బి ఉద్యోగాల కన్నా గ్రూప్ సి ఉద్యోగాలు ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో జూనియర్ అడ్మినిస్ట్రేటివ్ అసిస్టెంట్ ఉద్యోగాలు మనకు ఇరవై నాలుగు ఉద్యోగాలు ఉన్నాయి. సో ఇరవై నాలుగు ఉద్యోగాలకు సంబంధించి చూసుకోవచ్చు. అదేవిధంగా ఫార్మసిస్టు, ఆడియాలజిస్ట్, స్టెనోగ్రాఫర్ ఒక్క వేకెన్సీ ఉంది. కార్డియోగ్రఫిక్ టెక్నీషియన్ ఐదు. సో గ్రూప్ సి ఉద్యోగాలు మనకు మొత్తం నాలుగు వే నలభై వేకెన్సీలు ఉన్నాయి. So group B, group C పోస్టులు కలిపి అయితే మనకు రెండు వందల తొమ్మిది వేకెన్సీలు ఉన్నాయి. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్నారు. సో వీటికి సంబంధించి మనకు So junior translation officer, junior occupational therapist, medical laboratory technician, so ఇలాంటి పలు రకాల ఉద్యోగాలని మనకు JIPMER నుంచి విడుదలైనవి. కాకపోతే మనకి ఇంటర్మీడియట్ బేస్తోని స్టెనోగ్రాఫర్ ఒకటి, అడ్మినిస్ట్రేటివ్ అసిస్టెంట్ ఒకటి ఉన్నాయి. మిగిలిన డిగ్రీ కానీ లేకపోతే పారామెడికల్ కోర్సెస్తో ఉన్న వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంది కాబట్టి వాళ్ళు చేసుకుంటారు. సో మిగిలిన పోస్టులకు సంబంధించి మనకు ఇచ్చారు. సో వీటిలో ఏ విధంగా అప్లై చేయాలని చూసుకున్నట్లయితే మనకు ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో JIPMER నేను కింద లింక్ ఇస్తాను, అక్కడ నుంచి చేసుకోవచ్చు. ఫీజు వచ్చేసి మనకు అన్రిజర్వ్డ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళు పదిహేను వందల రూపాయలు, ఓబీసీ పదిహేను వందల రూపాయలు, ఎస్సీ ఎస్టీ పన్నెండు వందల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. నెట్ బ్యాంకింగ్ కానీ ఆన్లైన్ ద్వారా క్రెడిట్ కార్డ్, డెబిట్ కార్డ్తో చేయొచ్చు. ఫోటో సిగ్నేచర్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో ఫోటో పైన మన మనకు డేట్ కంపల్సరీగా ఎప్పుడు తీసుకున్నారనేది ఉండాల్సి ఉంటుంది. సో వాటితో చేయాల్సి ఉంటుంది. దాంతోపాటుగా మనకు సర్టిఫికేట్స్, క్యాస్ట్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలి. పీడబ్ల్యూడి ఉంటే పీడబ్ల్యూడి, ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్, ఎన్ఓసి అవసరం ఉంటే ఎన్ఓసి, ఎక్స్ సర్వీస్ మెన్ అంటే ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది ఫిల్ చేయాల్సి ఉంటుంది. సో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది కాబట్టి ఆ డాక్యుమెంట్స్ తీసుకోవచ్చు. ఖచ్చితంగా ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది, ఆన్లైన్లోనే చూసుకోవాల్సి ఉంటుంది. మనకు ఇందులో రిటన్ టెస్ట్ సంబంధించి క్వశ్చన్స్కి సంబంధించి రాంగ్ ఆన్సర్కి నెగిటివ్ మార్క్ ఉంది. సో ఒక్కటి కరెక్ట్ అయితే నాలుగు మార్కులు, లేదంటే ఒక్క మార్క్ కట్ అవుతుంది రాంగ్ ఆన్సర్కి. సో వాటికి సంబంధించి ఇచ్చారు. కాబట్టి ఎవరికి ఏం డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లాస్ట్ డేట్ మాత్రం మర్చిపోవద్దు, ఆగస్టు పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఉంది కాబట్టి మీరు ఎగ్జామ్కి ప్రిపేర్ కావడానికి కూడా టైం ఉంటుంది, అప్లికేషన్ కూడా చేసుకోవచ్చు. ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందిస్తాను. Thank you for watching. Please subscribe my channel. All the best.